ఇక్కడ కొట్టించేద్దాం, గుడికే కదా కొట్టేది.
హలో హలో, పోతుర్రా అందరూ బయటికి వెళ్తున్నారు. రా రా తొందర రా, బయటనే ఉన్నా. ఈడనే గోడ, గోడ ఇటువైపు గోడ కాడ ఉన్నా. నిలబడు, ఇక నిలబడి మొక్కు. రేయ్.
అయ్యప్ప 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 అయ్యప్ప.
వీడియో తీస్తావా, ఫోటో తీస్తావా?
వీడియో ఫోటోలు కూడా చేస్తాం, మన వాళ్ళు వచ్చినప్పుడు చూద్దాం.
ఏమో నేను అందుకనే అడిగో మా వన్ మినిట్ నేను అందుకనే నేను తీసుకురాను తిక్క తింటాను.
ఇందిరా
డాక్టర్కి తీసుకుపోవాలి కాడికి నిన్ను ఇవాళ.
ఏ డాక్టర్?
ఓ డాక్టర్ ఉన్నాడు, తీసుకుపోవాలి నిన్ను ఇవాళ.
ఆ డాక్టర్ రమ్మా, నేను చేస్తా వైద్యం.
నువ్వేం చేస్తావు? నేను చేస్తావు, నువ్వు రా ఇవాళ. నా ఇవాళ ఇవాళ కొత్త సంవత్సరం దావత్ చేయాలి.
అసలు వాళ్ళకే చేస్తా వైద్యం.
వాళ్ళకి ఏం చేస్తాను, మేము మేము చేస్తాం అంటే లేకపోతే మీ బావ చేస్తావా? బావ బామ్మర్దేనా ఏమంటాడు?
రోజు
బావేనా?
వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఆయన చేయాలి, మనం ఏం చేస్తాం?
నువ్వు చేసుడు కాదు, ఆయన చేస్తావా లేకపోతే ఆయన నీకు చేయంటావా?
ఏడు మైకాడి
అవును అవును.
అడిపోయిందా?
ఓ పిల్లగా అదిగో స్వామి వెళ్ళి స్వామి ఓలు మన స్వామి ఓలున్నారా లోపల? ఓలు ఉండరు.
అందరు ఉండాలనే.
అరే అత్తమ్మ, అత్తమ్మ అత్తమ్మరా పండుగాడు
రోలమ్మా రాలే. మీ మీ అమ్మ మీ అమ్మ వచ్చిందా? మీ అమ్మ రాలే. వాళ్ళమ్మ రాలేదు ఎందుకు అసలు?
పోలమ్మా ఏమో మరి వందే ఫోటో తింటాం.
వాళ్ళమ్మ రాలేగా. ఈ ఫోటో తీసాం. ఏడున్నాడు? ఏం తీయద్దు. నువ్వు అన్నానికి రాలేదు కాబట్టి నీకు తెలియదు.
ఆ?
నువ్వు అన్నానికి రాలేగా, నీకు తెలియదు అది.
అయితే నేను ఈడ ఎంత కఠోర దీక్ష చేసిన, నువ్వు చేసినావా రంజరక?
దీక్ష ఎందుకు? దీక్ష ఎందుకు చేయాలి ఇప్పుడు? దేనికి?
అయ్యప్ప మంచిగా అయ్యప్ప కాడ అన్నం ఆడుకొచ్చి మా బుద్ధితో తినిపించినాం.
ఇంకొన్నారు చాలామంది ఉన్నారు, ఇరవై మంది పోయినట్టు
అయిపోయింది, వస్తారు, అయిపోయింది. ఉన్నారు కానీ ఇంకా
ఇంకొన్నారు ఇంకొన్నారు.
కూర్చోవాలి వీళ్ళంతా.
ముగ్గురు ఉంటుంది వీళ్ళందరూ.
ఆ ముగ్గురితో లాస్టా?
ఎవరు వీళ్ళ వరకేనా?
ఆ.
ఆమె వీడియో నాకు జరా, వీడియో వేసినావు కదా, వీడియో నాకు జరా, అదే మొత్తమే.
మొత్తం తీసిన.